నమస్కారం వెల్కమ్ టు మన న్యూస్ నేను మీ యాంకర్ సుకన్య ద ఫాస్టెస్ట్ రీజనల్ న్యూస్ అందరికీ నమస్కారం అండి ముందుగా మీడియా మిత్రులు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను నిన్న ప్రతిపాడు నియోజకవర్గం ప్రతిపాడు గ్రామంలో మన గవర్నమెంట్ హాస్పిటల్ ఎదుర్కొంటా శ్రీకాకుళం జిల్లాకు చెందిన బురద వరసల గ్రామానికి చెందిన సూర్యనారాయణ నారాయణ గారనే వ్యక్తి పాపం మతి స్తంభం లేకుండా తిరుగుతుంటే చాలా ఇబ్బందిగా ఉంటే దాన్ని మన ల్యాబ్ టెక్నీషియన్ నీలేశ్వరం గవర్నమెంట్ హాస్పిటల్ ల్యాబ్ టెక్నీషియన్ తులు గారు మన వివేకానంద సేవా సమితి ట్రస్ట్ చైర్మన్ నాగేశ్వరరావు గారికి సమాచారం ఇవ్వగా వెంటనే ఆయన స్పందించి దీనికి శుభ్రపరిచి బట్టలు వేసి తలంతా శుభ్రంగా చేయించి ఆయనకంతా శుభ్రపరిచి ఇబ్బందిగా ఉంటే ఆయనకి వీరేశ్వరం గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం చేయించాలనే ఆలోచనతో వెంటనే నాకు సమాచారం ఇవ్వగా నేను మన యువనాయకుడు గోపి గారు నారాయణ స్వామి గారు దృష్టిలో పెట్టి వెంటనే సూపర్ గారికి ఫోన్ చేయించి వెంటనే ఇమీడియట్గా లోకల్ నిన్న నైట్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది జాయిన్ చేస్తుందిగా డాక్టర్లు అందరూ మరి ఇంకెవరో లేరు కదా ఇబ్బందిగా ఉండి మేము జాయిన్ చేసుకోవడానికి ఎవరు లేకపోతే ఇబ్బంది అంటే మేము అందరూ ఉన్నామండి మీకు ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం మనకు ఎమ్మెల్యే గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది దీనికి వైద్యం చేయవలసిందితో కూర్చోవాలంటే వెంటనే దాన్ని స్పందించి మన సోపర్ నీటి గారు శైల మేడం గారు రామయ్య మేడం గారు వెంటనే స్పందించి మీ సీలైన్ బాక్స్ పెట్టించి మొత్తం వైద్యం చేయడం జరిగింది దాన్ని మంచి ఈవేళ పోస్ట్ తరువాత శ్రీకాకుళం జిల్లా నుంచి ఆయన సోదరుడు ఈవేళ సమాచారం మన నాగేశ్వరరావు ఎంతో కష్టపడి మీడియా మిత్రుల ద్వారా సోషల్ మీడియా ద్వారా ఆయన చేరవేయగా ఆయన వెంటనే ఇక్కడ గేలేశ్వర గ్రామం మన సిహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది వెంటనే స్పందించి ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం అంతా మన ఎస్ఐ గారి దృష్టిలో పెడితే ఎస్ఐ గారు కూడా నేను చూసుకుంటాను ఏ ఇబ్బందులు ఉన్నా సరే ఇబ్బంది లేదు వైద్యం అందించండి వాళ్ళకి చేరదీసి సేవా కార్యక్రమం అంతా నేను చూసుకుంటాను ఇబ్బంది కూడా మాట్లాడడం జరిగింది వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు దీనికి నిమిత్తం వైద్యం చేసిన సూపర్ గారికి హాస్పిటల్ సిబ్బందికి అందరికీ కూడా పూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం మన వివేకానంద సమితి నాగేశ్వరరావు గారు నిజంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు అందులో ఇది ఒక మంచి కార్యక్రమం ఎందుకంటే ఒక కుటుంబంలోంచి వచ్చి ఎక్కడో వెళ్ళిపోయి చనిపోయే పరిస్థితుల్లో ఉంటే అతను మొత్తం శుభ్రపరిచి వేళ వైద్యం చేయించి వాళ్ళకి అప్పు చెప్పడం అనేది చిన్న విషయం కాదు నిజంగా వారికి కూడా దేవుడు నిజంగా ఆయురలు ఇచ్చేలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటే నా సోదరుడు తొమ్మిదో వాటి ఇన్ఛార్జ్ గోతా శ్రీనివాస్ గారు నా సోదరుడు సుబ్రహ్మణ్యం గారు అందరూ కూడా ఇందులో పంచుకున్నారు ప్రతి ఒక్కరికి మీడియా మిత్రులకి మన పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తీర్చుకున్నాను దీనికి ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే సత్యప్రభారాజు గారికి గోపి గారికి నారాయణ స్వామి గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం నిన్న నుంచి మన కూడా ఉండి మణికంఠ అనే వ్యక్తి కూడా ఉండి ఆయనకి టిఫిన్ అవ్వడం నైట్ పొద్దున్న కూడా ఉండి మణికంఠ అబ్బాయి దగ్గరుండి చూసుకున్నాడు ఆ మణికంఠ కూడా మణికఠ నా సోదరుడు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ చాలా తీసుకున్నాను మా తమ్ముడు ఇట్లా ఆదరించి అతను నాగసరావు అతను ఆదరించిగా అందరికీ ఆదరించి మా మా బాబు మా బాబు అప్పుడు అందరికీ ధన్యవాదాలు